వాణి సేవా సంస్థ ద్వారా ఇంతకుముందు ఇరవై మూడు ప్రోగ్రాం చేయడం జరిగిందండి పేదవాళ్ళకి అనేక రకాలుగా.
అయ్యా ఒక్క రమ్మనయ్యా,
ఈ రో ఈరోజు
వాళ్ళ అబ్బాయి నన్ను రమ్మని చెప్పు.
ఈవిడికి క్యాన్సర్తో బాధపడుతుంది.
అర్జెంటుగా రమ్మను.
ఒకప్పుడు బాగా బతికిన వారే, ఇప్పుడు పరిస్థితి బాగుండక ఎంఎస్ వాణి సేవా సంస్థ ద్వారా ఒక పద్దెనిమిది కేజీలు బియ్యం బియ్యం ఇవ్వడం జరిగిందండి.
ఆ బాల్ మనకి
అలాగే మనసున్న దాతలు ఎవరన్నా ఉంటే కూడా హనుమాన్పేటలో కానీ ఏరియాలో ఎవరన్నా మీకు తగిన సాయం మీరు చేస్తే ఎంతో బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, చేసింది చెప్పుకోవాలనే ఉద్దేశం కాదు. కాలం మారింది, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలు అన్నీ వచ్చినాయి కాబట్టి మనం చేసిన ఏ మంచి అయినా పది మందికి తెలిసినప్పుడు ఇంకో పది సాయాలు ఆవిడకి అందుతున్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుందండి. మేము అంతకుముందు అనేక ప్రోగ్రామ్ చేసాం, ఇక ముందు కూడా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుందండి.
ఎవరు లేరని చెప్పయ్యా, ఎవరు లేరు.
ఏమండి, ఆవిడకి ఎవరూ లేరు.
నా
ఎవరు లేకపోవడం వల్ల ఎవరు మనసు ఒప్పితే వాళ్ళు కొంచెం వృత్తభక్తిగా మేము చేసిన సాయం వృత్తభక్తి సాయం. మీరు పచ్చి అరటికాయలు తింటారా? కూర అరటికాయలు ఇద్దారన్నా ఆవిడ తినటం రాదంట, తినటం వచ్చి కానీ వండటం రాదు కనుక ఆవిడకి అది ఇవ్వట్లేదు. ఇంక ప్రతి వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే రకరకాల సేవా కార్యక్రమాలు చేసి ఆవిడని కొంచెం నిలబెడతారని కోరుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకున్నాం. ఇట్లు మీ M R Reddy, cine field admin, M S Vani సేవా సంస్థ నడిపించేది.
క్యాన్సర్ cancer
Thank you, thank you అమ్మా. హ్యాపీ. రెండు మాటలు చెప్పండి, మీకు ఏముంది హ్యాపీ?
అయ్యా, నా క్యాన్సర్ పేషెంట్, నాకు ఎవరు లేరు, దిక్కు ముక్కు లేరు. నాది అందరు సాయం చేస్తారు, అందరు సాయం చేస్తారు. ప్రతి వాళ్ళు మీరు కూడా దాతలు సాయం చేయండి అయ్యా, నాకు పుణ్యం ఉంటుంది.
ఈ సాయం మీకు అందంగా అనిపించిందా? హ్యాపీ? ఓకే, అందుకే ఇంకా సాయాలు అందుతాయి మీకు, కంగారు పడకండి. మా సాయి శక్తిలో మేము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం ఏమైనా ఉంటే.
ఎవరు లేరంటుండ్రా వాళ్ళ మనవడ్రా, ఎవరు లేరంటుంది.
Thank you very much, అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. Thank you. మీరు మీరు కూడా మీరు కూడా పట్టుకునేప్పుడు చేయి పెట్టమ్మా. ఓకే, అలాగే అందరూ అందరూ చేయండి, అందరం మనం పుణ్యం చేసినట్టే. దింపండి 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 దింపండి.
మమ్మీ
మా వాడిని పిలవ, బుడ్డాడు ఆ రౌండ్లో ఉన్నాడు. మా మున్నాన్ని పిలవా అర్జెంటుగా.
గ్రూప్ సభ్యులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా.